ఎవరేమనుకున్నా సరే ఎన్నికల ప్రచార కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తిరుగులేదు. తన బీజేపీ కోసం ఆయన యోధుడిలా రంగంలోకి దిగి విస్తృత స్థాయిలో ప్రచారాలు చేపడతారు. ఏడు పదుల వయస్సు దాటినప్పటికీ ఓ యువకుడిలాగా దూసుకుపోతారు. ఎంత కష్టమొచ్చినా సరే దాన్ని అధిగమించి ముందుకు సాగపోతారు. ఈ సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో మోదీ ఎంత జోరుగా, హుషారుగా పాల్గొన్నారో అందరూ చూశారు. ప్రతిరోజూ ఆయన యావరేజ్గా మూడు నుంచి ఐదు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. సుడిగాలిలా దేశాన్ని చుట్టి వచ్చారు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ చరిత్ర సృష్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమాల కన్నా ఈసారి మరింత ఎక్కువగా నిర్వహించారు. ఎన్నికల తేదీలను కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటిస్తున్న సమయంలోనే మోదీ దక్షిణ భారతదేశంలో రాజకీయ పర్యటనలో ఉన్నారు. మార్చి పదిహేను మరియు పదిహేడు మధ్య మొత్తం ఐదు రాష్ట్రాల్ని కవర్ చేశారు. ఓవరాల్గా డెబ్బై ఆరు రోజుల పాటు దేశవ్యాప్తంగా ఆయన ప్రచార కార్యక్రమాలు చేపట్టారు. ఈ వ్యవధిలో రెండు వందలు కంటే ఎక్కువ రోడ్ షోలు, ర్యాలీలకు హాజరయ్యారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే నూట నలభై ఐదు బహిరంగ కార్యక్రమాల బిగ్ మార్జిన్తో ఆయన అధిగమించారు. రోజుల పరంగా చూసుకుంటే గతంలో అరవై ఎనిమిది రోజులు ప్రచారంలో పాల్గొన్న మోదీ ఈసారి డెబ్బై ఆరు రోజుల పాటు ప్రచారం చేపట్టారు. దీనికి తోడు ఎన్నికలు ప్రారంభమైన నాటి నుంచి మొత్తం ఎనభై మీడియా ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.